Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో ఘుమఘుమలాడే గుడ్డు పులుసుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 ఎగ్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఎగ్స్ని అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఎగ్స్కి వన్ సైడ్ అయితే ఇలా చాకుతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చింతపండుని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న 3 ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పును వేసి ఇలా కలుపుతూ స్పూన్తో అయితే అన్ని వైపులా ఎగ్స్ని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఎగ్స్ అయితే బాగా రోస్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఆ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్, 4-5 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి స్పూన్తో అంతా కూడా ఇలా కలుపుతూ ఆనియన్స్ని అయితే బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. అందులోకి ఇప్పుడు కొంచెం పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, కొంచెం ధనియాల పౌడర్ని వేసి వీటిని అంతా కూడా స్పూన్తో ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి కొంచెం మెంతి పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని అందులోకి మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న 3 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చింతపండు రసం కాస్త చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, చింతపండు రసం అయితే చిక్కగా అయిపోయింది. ఇంకా చివరిగా అయితే కొత్తిమీర వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, గుమగుమలాడే గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.